హలో అందరికీ, ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ అయితేనేమో ఇడ్లీ సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ కోసము. లంచ్ బాక్స్లోకి అయితేనేమో ఎగ్ రైసే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ లేవగానే అయితే నేను వాటర్ వేసి పెట్టేసుకున్నాను అనమాట రైస్లో, పప్పులో. అవి కొంచెం సోక్ అయిన తర్వాత వాటికైతే స్టవ్ వెలిగించేసాను. సాంబార్ చేయడం కోసము, ఎగ్ రైస్ ప్రిపేర్ చేయడం కోసము అయితే ఆనియన్స్, గార్లిక్ని అయితే కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈరోజు సాంబార్లో అయితే క్యారెట్ యాడ్ చేస్తున్నాను, బీన్స్ యాడ్ చేస్తున్నాను, ముల్లంగి యాడ్ చేస్తున్నాను, దోసకాయ కూడా ఉందన్నమాట, దాన్ని కూడా కలిపి అయితే యాడ్ చేస్తున్నాను. దోసకాయ లేదు అంటే కొంచెం సొరకాయ అయితే యాడ్ చేసేదాన్ని. మునక్కాయలు అనేటివి అయితే ఫ్రోజన్లో ఉంటాయి కాబట్టి ఎప్పుడంటే అప్పుడైతే యాడ్ చేయను అనమాట. కూరగాయలు ఏది లేనప్పుడు ఒక రోజు మాత్రమే మునక్కాయలు అయితే వేస్తాను. వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే ఒక బౌల్లో యాడ్ చేసి పెట్టేసుకున్నాను. ఈ దోసకాయనైతే మాత్రము నేను వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తాను అనమాట. అందుకనేసి కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. కుక్కర్కి అయితే కూడా విజిల్స్ వచ్చేసాయి, రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను సాంబార్కి తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను. చింతపండు అయితే మాత్రం నేను ఎక్కువగా ఏమీ యాడ్ చేయను అనమాట, కొంచెం చింతపండే వేస్తాను. చింతపండులో అయితే నేను కొన్ని వాటర్ యాడ్ చేసి మైక్రోవేవ్లో అయితే వన్ మినిట్ పెట్టేస్తాను. అవి కొంచెం చల్లగా అవుతుంది అనమాట. అప్పుడైతే నేను రసం తీసేసి కూరలో యాడ్ చేసుకుంటాను. నేను టమోటాలు అనేటివి ఎక్కువగా యాడ్ చేసుకుంటాను, చింతపండు అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేస్తాను. అందులోనూ నేను కాస్ట్కో నుంచి తీసుకొచ్చేటువంటి టమోటోస్ అయితే వాడతాను అనమాట. అవి ఎంత చిన్న టమోటా వేసా కానీ పులుపు అయితే మాత్రము టమోటాలో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అందుకని చింతపండు అయితే చూసి యాడ్ చేసుకోవాలి. సాంబార్ కోసం అయితేనేమో స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి, కొన్ని garlic pieces, onion pieces add చేసుకోండి, కొంచెం ఇంగువ కూడా అయితే యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టినటువంటి వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసి దానిలో కొంచెం ఉప్పు, పసుపు, కారము అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోండి. నేనైతే ఇక్కడ సాంబార్ పొడి యాడ్ చేయలేదన్నమాట, అందుకని కొంచెం అయితే ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. సాంబార్ పొడి అయితే మేము ఇంట్లో ఏమీ ప్రిపేర్ చేసుకోము, బయట నుంచే తీసుకొస్తాము. ఈ సాంబార్ పొడి అనేది అయితే ఎప్పుడో ఒకసారి యాడ్ చేస్తా కానీ ప్రతిసారి సాంబార్ చేసినప్పుడు అయితే అసలు యాడ్ చేయను. ఈ ముక్కలన్నీ ఒక సైడ్ మగ్గుతూ ఉంటాయి, వాటిలో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొక స్టవ్ మీదకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నాకైతే టైం కూడా అయిపోతుంది కాబట్టి నేను ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి వీటిని ఒక సైడ్ పెట్టేసి ఇంకా నేను లంచ్ బాక్స్కి ఎగ్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను. ఈ ముక్కలు అనేటివి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అయితే దీనిలో చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని ఉడకబెట్టుకున్నటువంటి పప్పు ఇంకా టమోటా ఉంది కదా, దాన్ని కూడా మెత్తగా చేసుకొని అయితే దాని లోపల యాడ్ చేసుకోండి. మీకు సాంబార్ అనేది లూజ్గా కావాలా థిక్గా కావాలా అన్న దాన్ని బట్టి అయితే వాటర్ అనేది అయితే అడ్జస్ట్ చేసేసుకొని సాల్ట్ అన్నీ చెక్ చేసుకొని కట్ చేసి పెట్టినటువంటి దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే సాంబార్ని కుక్ చేసుకోవాలి.
మీరు కూరగాయలు అనేటివి హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసి తర్వాత ఇంకా పప్పు యాడ్ చేసిన తర్వాత అయితే మీరు ఎక్కువసేపు కుక్ చేయలేరు, ముక్కలన్నీ అయితే కూరలో కలిసిపోతాయి. అందుకని ముక్కలు అనేటివి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాతనే మీరు పప్పు కూడా యాడ్ చేసుకొని సాంబార్ని అయితే బాయిల్ చేసుకోవాలి. సాంబార్ మీరు ఎంత ఎక్కువసేపు మరిగించుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. నాకు ఎగ్ రైస్ కలపడం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే సెవెన్ టెన్ అలా అయిపోతుంది టైము. ఇడ్లీ అయితే కూడా పెట్టేస్తున్నాను. ఈరోజు ఇడ్లీకి వాడేటువంటి పిండి అయితే మాత్రము నిన్న దోశల కోసం ప్రిపేర్ చేశాను కదా, ఆ పిండి వాడుతున్నాను అనమాట. పిండి అయితే కొంచెము లూజ్గానే ఉంది, ఇడ్లీలు ఎలా వస్తాయో ఏమో అని చెప్పి అయితే పెడుతూ ఉన్నాను. ఇడ్లీలు అయితే కుక్ అవుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేను లంచ్ బాక్స్లో పెట్టాలి కదా కొన్ని ఫ్రూట్స్, వాటర్ బాటిల్ ఫిల్ చేయడము అవన్నీ అయితే చేసి పెట్టేసుకుంటాను. ఫైనల్గా అయితే ఇడ్లీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడైతే సాంబార్ కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇడ్లీ వేడిగా ఉంది, సాంబార్ అయితే చాలా వేడిగా ఉంది కాబట్టి తినడం కష్టము అని చెప్పి సాంబార్ అయితే నేను కొంచెము చల్లారబెడుతున్నాను. ఇడ్లీ ఎలాగో వేడిగా ఉంది కాబట్టి సాంబార్ చల్లగా అయినా పర్లేదు అని చెప్పేసి మా అమ్మాయికి అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేసి ఆమెనైతే స్కూల్కి పంపించేయాలి. ఎప్పుడు అయితే నేను పెట్టేటువంటి ఇడ్లీలు చాలా థిక్గా వచ్చేటివి అనమాట. ఈరోజు కొంచెం పిండి పలచగా ఉండడం వల్ల అయితే తిన్ని ఇడ్లీలు వచ్చాయి. సాంబార్లో డిప్ చేసుకొని తింటుంటే నోట్లో పెట్టగానే మెల్ట్ అయిపోతుంది ఇడ్లీ, అంత మంచిగా వచ్చాయన్నమాట. ఇప్పుడైతే నేను గిన్నెలన్నిటినీ నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. ఇడ్లీ పెట్టడం ఈజీయే కానీ ఇడ్లీ పెట్టిన తర్వాత వచ్చేటువంటి గిన్నెల్ని కడగడమే కష్టమైపోతుంది. మనం ఎక్కువసేపు సోక్ చేస్తే కడగడం ఈజీ అయిపోతుంది. ఈరోజు అయితే నేను వెంట వెంటనే కడిగేస్తున్నాను అనమాట. అందుకని ఫస్ట్ ఒకసారి స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని దాంతో అయితే నీట్గా రుద్దేశాను. దాని తర్వాత మళ్ళీ సోప్ పెట్టి అయితే మళ్ళీ ఇంకోసారి కడుక్కుంటూ ఉన్నాను. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా పెద్దగా ప్రిపేర్ చేయాల్సిన పని ఏమీ కూడా లేదు. ఇప్పుడు ఎలాగో సాంబార్ పెట్టేశాను కాబట్టి దానికి ఏదైనా సైడ్ డిష్గా కాలీఫ్లవర్ ఫ్రై లాంటిది అయితే చేసేస్తాను. ఇంక ఈ రోజుకైతే వంట చేసే పని కూడా ఉండదు. అందుకని ఇప్పుడు నేను ఓపిక్గా గిన్నెలన్నీ అయితే నీట్గా కడిగి పెట్టేసుకుంటున్నాను. దాంతోపాటు గిన్నెలు పెట్టినటువంటి ఆ స్టాండ్ ఉంది కదా, దాన్ని కూడా అయితే నీట్గా కడగాలి. ఆల్రెడీ రెండు స్టాండ్లు వాడేస్తున్నాను అనమాట.
గిన్నెలన్నింటినీ అయితే కూడా కడిగేసుకున్నాను. ఇంక ఈ సాంబార్ కూడా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటే ఈ గిన్నె కూడా కడిగేసుకుంటే పని అయిపోతుంది అని చెప్పి వీటిని కూడా అయితే తీసేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్మోస్ట్ గిన్నెలు అయితే కూడా కడిగేసా కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ కూడా పెద్దగా గిన్నెలు కూడా ఏమీ రావు. ఒక టూ డేస్ నుంచి అయితే మాత్రం నేను రోజు గిన్నెలు కడుగుతున్నట్టే అనిపిస్తుంది, ఎక్కువగానే వస్తున్నాయన్నమాట గిన్నెలు. ఈ రోజుకైతే కొంచెం తక్కువగా వచ్చాయి అన్న ఫీల్ అయితే వచ్చింది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో కుకుంబరు, గ్రేప్స్, బ్లూబెర్రీస్, క్యారెట్, కొంచెం బీట్రూట్ యాడ్ చేసి అయితే జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకుందాము అనేసి వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. క్యారెట్, బీట్రూట్ అనేటివి అయితే మాత్రము కొంచెము ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఒక డేకి అయితే ఎక్కువ అవుతుంది, అందుకని టూ డేస్కి వచ్చేలాగా అయితే పీసెస్ కట్ చేసుకుంటున్నాను.
ఈ క్యారెట్ బీట్రూట్ కట్ చేసేటప్పుడు ఒక కష్టం ఏంది అంటే ఆ కలర్ అంతా అవుతూ ఉంటుంది అనమాట. అందుకని ఒకే రోజు అయితే టూ డేస్కి వచ్చేలాగా కట్ చేసుకుంటాను. క్యారెట్ అన్నా పర్లేదు కానీ బీట్రూట్ కానీ ఎక్కడన్నా పడితే చాలు కలర్ అయితే బాగా కనిపిస్తూ ఉంటుంది. నాకైతే వైటమిన్స్ అనేటివి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అందుకని నేను ఎవ్రీడే ఒక జ్యూస్ అన్నా తాగాలి అని అయితే డిసైడ్ అయ్యాను. కానీ ఒక్కొక్కసారి లేజీగా ఉండడం వల్ల చేసుకోవాలి అనిపించదు. అలాంటప్పుడు అయితే మాత్రము మా అమ్మ అయితే నన్ను చాలా బాగా పుష్ చేస్తుంది అనమాట. నువ్వు తాగాలి తప్పదు అని చెప్పి అయితే ఫోర్స్ చేసైనా నా దగ్గర తాపిచ్చేస్తుంది. అందుకే అంటారేమో తల్లికి ఆడపిల్ల అనేది సహాయంగా ఉంటుంది అని చెప్పేసి. నాకేం చెప్తుంది అంటే నువ్వు ఫ్రూట్స్ అయినా కట్ చేసి అక్కడ పెట్టేసి వెళ్ళు, నువ్వు వచ్చే లోపల నేనైతే రెడీగా జ్యూస్ చేసి పెట్టేస్తాను అనేసి అయితే చెప్తుంది అనమాట. కటింగ్ కూడా ఆమె చేసుకుంటుంది, కాకపోతే కిందంతా పోసేస్తుంది, ఫింగర్ ఎక్కడన్నా కట్ చేసుకుంటుందేమో అని చెప్పేసి అయితే నేను కటింగ్ పనులు ఏమీ ఇవ్వను, నేనే ముందుగానే కట్ చేసి వెళ్తాను. ఒక యాపిల్ లాంటిది అయితే మాత్రము అప్పటికప్పుడే కట్ చేసుకోవాలి కాబట్టి ఆమెకైతే ఇస్తాను అనమాట. అదొకటే కట్ చేసుకుంటుంది. ఇప్పుడైతే నేను జ్యూసర్ పెట్టేసుకుంటూ ఉన్నాను. జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఓన్లీ క్యారెట్ బీట్రూటే వేసుకున్నాము అనుకోండి, మనకైతే అంత జ్యూస్ బయటకు రాదు, దాంతోపాటు స్వీట్ కూడా అనిపించదు అనమాట.
జ్యూస్లో అయితే స్వీట్గా లేదు అని చెప్పేసి మనము షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేసుకుంటాం అనమాట. అలా యాడ్ చేసుకోవడం వల్ల అయితే మనకు ఎలాంటి యూజు ఉండదు. అందుకని నేనైతే ఇక్కడ జ్యూస్ ఎక్కువగా రావడం కోసం అయితేనేమో కొంచెం కుకుంబర్ యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు స్వీట్నెస్ కోసం అయితేనేమో ఒక టెన్ గ్రేప్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఈ టెన్ గ్రేప్స్ యాడ్ చేయడం వల్ల అయితే మాత్రము నాకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక్కొక్క రోజు అయితే స్వీట్నెస్ కోసము గ్రేప్స్ యాడ్ చేస్తాను, ఇంకొక రోజు అయితేనేమో యాపిల్ లాంటిదైనా యాడ్ చేసుకుంటాను. స్పినాచ్ అయితే కూడా నేను జ్యూస్లో యాడ్ చేస్తాను. బీట్రూట్ యాడ్ చేసిన రోజు అయితేనేమో స్పినాచ్ యాడ్ చేయను, స్పినాచ్ యాడ్ చేసిన రోజు అయితే బీట్రూట్ అయితే యాడ్ చేయను. వీటి వల్ల అయితేనేమో స్టోన్స్ ఫామ్ అవుతాయంట, అందుకనేసి వాటిని అయితే ఒకరోజు అది ఒకరోజు ఇది అయితే యాడ్ చేసుకుంటాను. అందులోనూ ఎక్కువ క్వాంటిటీ అయితే కూడా ఏమీ యాడ్ చేయను. బీట్రూట్ కూడా కొంచెమే యాడ్ చేసుకున్నాను. జ్యూస్ అనేది హెల్త్కి మంచిదని చెప్పారు కదా అని చెప్పేసి అయితే నేను జ్యూస్ ఏమి పెద్ద పెద్ద గ్లాసులు ఏమీ తాగాను అనమాట. ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ లేదంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ తాగుతాను, అంతకన్నా ఎక్కువైతే తాగను. బ్రేక్ఫాస్ట్ తినడం అయితే కూడా అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను వేసుకోవాల్సినటువంటి వైటమిన్స్ కూడా వేసేసుకున్నాను. ఈరోజైతే నాకు మార్నింగ్ ఎక్కువ టైం ఉంది కాబట్టి నేను నైట్ డిన్నర్లోకి అయితే కొంచెం ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు నైట్ డిన్నర్ కోసము బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పులి బొంగరాలు అంటారు కదా, వాటిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న చేసినప్పుడు అయితే మా ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చాయి, అందుకని అయితే ఈరోజు అవే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొంచెం అయితే కొత్తిమీరని కట్ చేసుకున్నాను, కొంచెం అయితే స్పినాచ్ కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. క్యారెట్ అయితే కూడా తురిమేసుకుంటున్నాను. ఎక్కువ మంది బీట్రూట్ కూడా తురిమి అయితే యాడ్ చేసుకుంటారు, కానీ నాకు బీట్రూట్ వల్ల అయితే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట.
అందుకని అంతగా నచ్చదు. అందుకని అయితే నేను ఇక్కడ బీట్రూట్ యాడ్ చేయడం లేదు. మీకు నచ్చితే మీరు దీనిలో క్యాప్సికమ్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు అయితే ఇక్కడ నేను ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. వీటన్నిటిని అయితే కట్ చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసి పెట్టేసుకుంటాను. నైట్ మేము డిన్నర్ ప్రిపేర్ చేసుకునే ముందే దాంట్లో అయితే దోశ బ్యాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటాను అనమాట. ఈ కటింగ్కే ఎక్కువ టైం తీసేసుకుంటుంది కాబట్టి మనం నైట్ హడావడిగా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా డిన్నర్ అనేది, అప్పుడు ఇవన్నీ కట్ చేయాలంటే కష్టమైపోతుంది అని చెప్పి ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు అయితే నేను ఆనియన్ వేయకుండానే మిగతా మూడింటిని అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఆనియన్ అయితే అప్పటికప్పుడే కట్ చేసుకుని యాడ్ చేసుకునేదాన్ని. ఈరోజు అయితే నేను ఎలాగో ప్రిపేర్ చేయాలి అనుకొని డిసైడ్ అయిపోయినాను కాబట్టి ఆనియన్ కూడా కట్ చేసి అయితే యాడ్ చేసాను. అదంతా అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్తో ఫ్రై లాగా కూడా అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను.
ఈ క్యాలీఫ్లవర్
ఫ్రై అయిపోయే లోపలైతే నేను కడగాల్సినటువంటి గిన్నెలన్నింటినీ అయితే కడిగేసుకున్నాను. కౌంటర్ టాప్ కూడా అయితే నీట్గా పెట్టేసుకున్నాను అనమాట.
దీన్ని కూడా అయితే సర్వింగ్ బౌల్లో
తీసేసి ఈ ప్యాన్ కూడా కడిగేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.